ఏపీ విభజనకు కారణం కిరణ్ కుమార్ రెడ్డి అని మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందని మాజీ ముఖ్యమంత్రి, రాజంపేట ఉమ్మడి కూటమి ఎంపీ అభ్యర్థి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి అన్నారు. రాజంపేట ప్రస్తుత ఎంపీ మిథున్ రెడ్డి, మంత్రి పెదిరెడ్డి పిచ్చి పట్టినట్లు మాట్లాడుతున్నారని, ఏపీ విభజనకు కారణం కిరణ్ కుమార్ రెడ్డి అని మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందని మాజీ ముఖ్యమంత్రి, రాజంపేట ఉమ్మడి కూటమి ఎంపీ అభ్యర్థి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి అన్నారు. రాజంపేట బీజేపీ జనసేన టీడీపీ సమావేశంలో నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ఉమ్మడి తెలుగు రాష్ట్రంలో కలికిరిలో దాదాపు వంద కోట్ల వ్యయంతో సైనిక్ స్కూల్ను ఏర్పాటు చేశామన్నారు. మాటల్లో హామీలు ఇవ్వకుండా చేతల్లో చూపించే వ్యక్తినని, జగన్ అరెస్టుకు తనకు సంబంధం లేదని ప్రతి ఒక్కరికి తెలుసన్నారు. కావాలని పెదిరెడ్డి రామచంద్రారెడ్డి తనపై ఆరోపణలు చేస్తున్నారని, రానున్న ఎన్నికల్లో రాజంపేట ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి రాజంపేట మదనపల్లెల్లో అభివృద్ధి చేసి చూపిస్తామన్నారు. వైసీపీ హయాంలో రాజంపేట మదనపల్లెలను విస్మరించి అభివృద్ధి చేయలేదన్నారు. రానున్న ఎన్నికల్లో కూటమి విజయం తథ్యమన్నారు.
నాయకులకు, కార్యకర్తలు అందరికీ కూడా
మూడోసారి ఇంకో అవకాశం అంటూ వస్తున్నాడు. ఇలాంటి వ్యక్తికి మనం ఓటు వేస్తే
చెందుతుందని ఎన్నో ఆ గంపడాశలు పెట్టుకొని ఉంటే.
సన్మానించడానికి కొంతమంది కార్యకర్తలు, నాయకులు వస్తున్నారు, దయచేసి.
అందరం కలిసి పనిచేద్దాం. ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన నాకు ఎన్డీఏ కూటమి అభ్యర్థులందరికీ కూడా ధన్యవాదాలు. జై హింద్.
చాలా వేడిగా ఉంది, కానీ ఒక్కరు కూడా కదలలేదు. ఎందుకంటే ఈ వేడి కంటే రాజకీయ వేడి ఇంకా ఎక్కువగా ఉంది ఈడ రాజంపేటలో. అతి రాజంపేటకి సంబంధించి నేను మామూలుగా ఎప్పుడు హామీ ఇవ్వను. ఎక్కడ కూడా నా నియోజకవర్గంలో కూడా ఎప్పుడు కూడా ఏమి హామీ ఇవ్వ ఇవ్వను. ఏమి అవకాశం వస్తే అది అభివృద్ధి చేసేదానికి నా సొంతంగా సొంత కృషితో ఎంత వీలుంటే అంత అభివృద్ధి చేసేదానికి నేను చేస్తాను. రెండు మూడు అంశాలు చెప్పి ముగిస్తాను. స్నేహితుడు పల్లం రాజు గారు మంత్రి అయ్యారు, డిఫెన్స్ మినిస్టర్ స్టేట్.
నేను ఆయనకి ఏం చెప్పానంటే, పులివెందులకి ఇట్లా సీఎం పోమంటున్నాడు, నాలుగోసారి మూడు సార్లు రిజెక్ట్ చేశారు, నాలుగోసారి కూడా పోమంటున్నాడు, ఎట్లా ఆయన పంపి అని చెప్పాను. పంపి, ముఖ్యమంత్రి కోరుతున్నారు కదా, నువ్వు కొత్తగా మంత్రి అయ్యావు, పంపి టీంని చూసుకొని పులివెందుల చూసుకొని వెనకాలకు వచ్చేటప్పుడు కలికిరి చూసుకొని పోండి అని చెప్పాను. కలికిరిలో వెనకాల చూసుకొని పోండి, మీ డిపార్ట్మెంటు మళ్ళా రిపోర్ట్ ఇచ్చిన తర్వాత మాట్లాడతాను అన్నాను. వారంతా పులివెందుల మళ్ళా నాలుగోసారి చూశారు, నాలుగోసారి కూడా అదే రిపోర్ట్ ఇచ్చారు. ఈడ నీళ్లు లేవు, ఈడ రైల్ రైల్ ట్రాక్ లేదు, ఎయిర్పోర్ట్ లేదు, ఇవ్వలేము అని. కలికిరి వచ్చి శాంక్షన్ చేశారు. ఒకటే రోజు నేను వంద కోట్ల రూపాయలు ఆ సైనిక్ స్కూల్కి ఇవ్వటం జరిగింది ప్రభుత్వం నుంచి. ముప్పై కోట్ల రూపాయలు డిఫెన్స్కి వారికి ఇచ్చి ఇక్కడ ఆ స్కూల్కి డెబ్బై కోట్ల రూపాయలు పెట్టారు. ఇప్పుడు భారతదేశంలోనే అతి ఉన్నతమైన మంచి సైనిక్ స్కూల్లో మా కలికిరి స్కూలు, మన కలికిరి స్కూల్ని వాళ్ళు గుర్తించడం జరిగింది. ఇక్కడి నుంచి కూడా స్టూడెంట్స్ ఉన్నారు ఆ స్కూల్లో, రాజంపేట ప్రాంతం నుంచి కూడా స్టూడెంట్స్ ఉన్నారు. అట్లా అవకాశం వచ్చినప్పుడు మనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా రాజంపేటను అభివృద్ధి చేసేదానికి అన్ని సాయశక్తుల నేను చేస్తానని నేను ఒక్కసారి మాట ఇచ్చానంటే మాట తప్పను, ఏమి పోయినా కూడా మాట తప్పను. మీరు చూసింటారు. ఇంకొక ఇంకొకటి మర్చిపోయినా, ఇప్పుడే ఈ నాయకులు పన్నెండేండ్ల తర్వాత మేలుకున్నారు. ఎవరు? మీ ఎంపీ వాళ్ళ తండ్రి రామచంద్రారెడ్డి గారు, నాకంటే పదేండ్లు పెద్ద ఆయన, కొంచెం మతి స్థిమితం లేకన్నా పోయినట్టుంది. వాళ్ళిద్దరికీ పన్నెండేండ్ల తర్వాత వాళ్ళు ఏమంటారు, జగన్మోహన్ రెడ్డిని జైల్లో నేను పెట్టానంట. రాష్ట్ర ప్రభుత్వానికి ఏమన్నా సంబంధం ఉందా? అప్పుడు నాతో పాటు క్యాబినెట్లో ఉన్నారు రామచంద్రయ్య గారు. సిబిఐ కోర్టు ఆదేశాల మేరకు సిబిఐకి ఇచ్చారు, సిబిఐ ఆదేశాల మేరకు అరెస్ట్ చేశారు. నేను స్పష్టంగా ఆ రోజు మా నాయకురాలైన సోనియా గాంధీ గారికి చెప్పాను, మనకు అవకాశం ఉంటే మనం రాజకీయంగా ఎదుర్కొంటాం, కానీ ఆయన పైన కేసు మనం పెట్టడం లేదు అని. ఆమె కూడా స్పష్టంగా మనకు సంబంధం లేదు కిరణ్, ఇది సిబిఐ చేస్తా ఉందని చెప్ చెప్పటం జరిగింది. మొన్ననే షర్మిల గారు పోయి, పార్టీ ప్రెసిడెంట్ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి పోయి సోనియా గాంధీకి కలిసింది. అదే మాట నాకేమి చెప్పిందో షర్మిలకు కూడా అదే చెప్పింది. షర్మిల గారు వచ్చి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి అరెస్ట్కి సంబంధం లేదు, సోనియా గాంధీకి సంబంధం లేదు. సోనియా గాంధీకి సంబంధం లేకంటే నాకెట్లా సంబంధం వస్తుంది? కొంచెమైనా ఆలోచన ఉందా అనేది ఒక్కసారి ఆలోచన. పన్నెండు సంవత్సరం ఇంతవరకు పన్నెండు సంవత్సరాలు ఎవ్వరూ నేను జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసిన అని ఎవ్వరూ చెప్పలేదు, ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి కూడా. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎప్పుడు చెప్పలేదు. రెండు, రాష్ట్ర విభజన నేను చేశానంట.
రాష్ట్ర విభజనకు కిరణ్ కుమార్ రెడ్డి కారణము చేశాడంట. ఇది ఎవరైనా సమైక్యాంధ్ర మూమెంట్లో ఎంతమంది పాల్గొన్నారు ఇక్కడ? సమైక్యాంధ్ర మూమెంట్లో సమైక్యాంధ్ర మూమెంట్ ఏ విధంగా చేశాము? నేను నా ముఖ్యమంత్రి పదవి నాలుగు నెలలు ఇంకా ఉండగా, నాలుగైదు నెలలు ఉండగా వదిలేయటం జరిగింది. ఒక్కరోజు ముఖ్యమంత్రి పదవి వదిలే వాళ్ళు ఎవరన్నా ఉండారా? ఒక్కరోజు. ఇటువంటి వాళ్ళు పన్నెండేళ్ల తర్వాత విభజనకి నేను కారణం అంటారు. రాష్ట్ర విభజన వల్ల ఎంత నష్టపోయామో మనమందరము, జిల్లా విభజన వల్ల కూడా అంత నష్టపోయాం, ఖచ్చితంగా నష్టపోయాం. కడప అంటే ముక్కు ముక్కు సూటిగా ఉండే వ్యక్తులు, మాట చెప్తే తప్ తప్పరని చెప్తారు. అటువంటి ముక్కు సూటిగా ఉండే వ్యక్తులు కడప. కడప వాళ్ళంటే ధైర్యంగా ఎదుర్కొంటారని. కడప అంటే ఒక భాష, ఒక సంస్కృతి, ఒక తినే దాంట్లో బాగా కారం తింటారు, అందుకనే పౌరుషం బాగుంటుంది. ఇటువంటి అస్తిత్వం అనేది కోల్పోయే విధంగా ఈ జిల్లాలను విభజన చేశారు. ఖచ్చితంగా నేను కూడా చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా సలహా ఇస్తాను వారికి, ఖచ్చితంగా సైంటిఫిక్గా ఆలోచన చేసి జిల్లాలన్నింటినీ కూడా పునర్విభజన చేసేదానికి ఏ విధంగా చేయాలనేది ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఉంది. పాత డివిజన్ మీది పంతొమ్మిది వందల ఐదో సంవత్సరం వచ్చింది డివిజన్. ఇక్కడ ఉండే వాళ్ళు ఎవరు పుట్ల, మనం మన నాయన మన తాత వాళ్ళు పుట్టింటారు. మీ మీకంటే పాతది మాది మదనపల్లి డివిజన్, పద్దెనిమిది వందల యాభై మదనపల్లి డివిజన్. రెండు పెద్ద సబ్ కలెక్టర్ డివిజన్లు పెట్టుకొని దాన్ని అస్తవ్యస్తంగా తయారు చేసేసారు. ఏడు నియోజకవర్గాలు మదనపల్లి డివిజన్, ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు, కుప్పం కూడా దాంట్లోనే ఉంటుంది. భారతదేశంలోనే అతి పెద్ద డివిజన్ మదనపల్లి డివిజన్. దాన్ని అస్తవ్యస్త చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాలు ఉన్నాడు, నేను మూడున్నర సంవత్సరం ఉన్నా, ఒకటే డివిజన్ వల్ల మేము. కానీ ఎవరు కూడా డివిజన్ని డివైడ్ చేయాలనుకోలేదు. ఎందుకంటే పరిపాలన వ్యవస్థ ముందర నుంచి వస్తూ ఉంది, బ్రిటిష్ కాలం నుంచి వస్తూ ఉంది, సక్రంగా ఉండాలని. అటువంటి అస్తవ్యస్తంగా తయారు చేసేసారు. ఈ అస్తవ్యస్త పాలన పోవాలంటే మీకు గౌరవం ప్రజలకు, ఓటర్లకు మీ మీ ముందర ఉన్నది అవకాశం. సేవకు అభివృద్ధికి ఓటేస్తారా? ఒక్కసారి చేతులు ఎత్తండి ఎవరెవరు సేవకు అభివృద్ధికి ఓటేస్తారు. మీరు డబ్బు దోపిడీ, లంచగొండితనం, పోలీస్ కేసులు, రౌడీజము లేక డబ్బు ఏదైతే డబ్బు పంచాయతీ చేస్తున్నారో దానికి ఓటేస్తారా? ఒక్కసారి ఆలోచన చేసుకోవాల్సిందిగా మీరందరూ కూడా ఓటర్ మహాశయులకు చెప్పాల్సిన అవసరం ఉంది. అక్కడ మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రిగా కా కావటం ఖచ్చితంగా అవుతారు. మీ మీరందరూ కూడా కమలం గుర్తుకి ఓటేసి పార్లమెంటుకి ఎన్నుకోవాలి అని చెప్తూ నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ మన మిత్రులు బాలసుబ్రహ్మణ్యం గారికి సైకిల్ గుర్తుకి ఓటేయాల్సిందిగా కోరుకుంటూ శిరసు వంచి మీ అందరినీ ప్రార్థిస్తున్నాను. ఈ ఏదైతే రాజంపేటకు పూర్తిగా నాపై నమ్మకం పెట్టుకోండి, నేను మాట చెప్తే తప్పేవాడిని కాదు. ముఖ్యమంత్రి పదవిని కూడా దానికోసమే వదిలేశాను. సమైక్యంగా రాష్ట్రం ఉండాలనే ఉద్దేశంతోనే ముఖ్యమంత్రి పదవిని కూడా వదిలేయటం జరిగింది. నేను అంత ఖచ్చితంగా ఉంటానని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.